Welcome to AKTV NEWS. నిజం నిప్పు లాంటిది. వార్తలు చదువుతున్నది ఉదయగిరి శివరాం. వైఎస్ఆర్ కడప జిల్లా ప్రొద్దుటూరు పట్టణంలో క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న 6 మంది సభ్యుల ముఠా అరెస్ట్. 6,28,000 రూపాయల నగదు మరియు 8 సెల్ ఫోన్లు, 4 పాస్బుక్లు స్వాధీనం. ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా నిర్వహిస్తున్న బెట్టింగ్ ముఠా గుట్టు రట్టు. పదుల సంఖ్యలో కరెంట్ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయిస్తూ బెట్టింగ్ వెబ్సైట్ కు లింకు చేసి క్రికెట్ బెట్టింగ్ ద్వారా వ్యవస్థీకృత ఆర్థిక నేరాలకు పాల్పడుతున్న ముఠా అందరిపైన నాన్ బెయిలబుల్ కేసులు. ఒక్కసారి వ్యవస్థీకృత నేరము నమోదైతే యువకుల బంగారు భవిష్యత్తు అంధకారమే. మరి అసాంఘిక కార్యకలాపాలకు సంబంధించి ప్రతి వెబ్సైట్, ఆన్లైన్ గేమ్ యాప్ పై గట్టి నిఘా. క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న వెబ్సైట్లను బ్లాక్ చేయించుటకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ వారి ప్రతిపాదనలు. బెట్టింగ్ నిర్వాహకులు ఎంతటి వారైనా మా నిఘా నుండి తప్పించుకోలేరు. జిల్లా ఎస్పీ షెల్కే నచికేత్ విశ్వనాథ్ ఐపీఎస్ వారు తెలిపారు. ప్రొద్దుటూరు పట్టణం యందు క్రికెట్ బెట్టింగ్ ముఠా కార్యకలాపాల గురించి డిఎస్పీ పి భావన మరియు ఇన్స్పెక్టర్ల ఆధ్వర్యంలో ప్రత్యేక నిఘా ఏర్పాటు చేయడమైనది. ఈ క్రమంలో 3/11/2025 తేదీన చాపాడు మండలం చిన్న గురువలూరు గ్రామానికి చెందిన పేదమల్ల జగన్ అను అతను తన ద్వారా బెంగళూరు కేంద్రముగా క్రికెట్ బెట్టింగ్ నిర్వహిస్తున్న ముఠా వాళ్ళ ఆన్లైన్ ట్రేడింగ్ కొరకు తమకు కరెంటు అకౌంట్లు కావాలని చెప్పి తన ద్వారా వివిధ బ్యాంకులలో కరెంట్ అకౌంట్ ఓపెన్ చేయించి తద్వారా బెట్టింగ్ నిర్వహిస్తూ ఉండి అవి ఫ్రీజ్ కాక మరిన్ని అకౌంట్లు కావాలని అడుగగా అందులో ఫిర్యాది సహకరించినందున అతనిపై దాడి చేసి అతని ఏటీఎం కార్డు లాక్కొనగా ప్రొద్దుటూరు టూ టౌన్ పోలీస్ స్టేషన్లోని ఫిర్యాదు ఇవ్వగా కేసు నమోదు చేసి విచారణ చేపట్టినమైనది. విచారణలో బెంగళూరు పీజీ నడుపుతున్న ప్రొద్దుటూరు మండలం లింగాపురం గ్రామానికి చెందిన వీరశంకర్ చంద్ర అను royal book 365co.in అను వెబ్సైట్ ద్వారా బెట్టింగ్ లావాదేవీల కొరకు బ్యాంక్ అకౌంట్లు అవసరమైనందున పై వీరశంకర్ చంద్ర అను వారు తాము నిర్వహిస్తున్న అక్రమ బెట్టింగ్ వ్యవహారాన్ని తమకు తెలిసిన ఇప్పుడు పట్టుబడిన చెన్నకృష్ణ, నరేంద్ర, మేరువ హరి, సుధీర్ కుమార్ రెడ్డి, కృష్ణారెడ్డి, రవితేజ అను వారి ద్వారా బ్యాంక్ అకౌంట్లు ఓపెన్ చేయించుకొని వారికి కమిషన్లు ఇస్తూ వారి ద్వారా విస్తృతముగా ఆన్లైన్ బెట్టింగ్ నిర్వహిస్తున్నట్టు తెలిసినది. ఈ క్రమంలో పైన వ్యక్తులు మొత్తం 16 బ్యాంకుల అకౌంట్ల ద్వారా పై క్రికెట్ బెట్టింగ్ ను చెందిన అక్రమ లావాదేవీలు చేసినట్లు తెలిసినది. సదరు అన్ని బ్యాంకుల అకౌంట్లు ట్రాన్సాక్షన్ పొందుపరచమని సంబంధిత బ్యాంకు వారి కోరడమైనది. ప్రస్తుతానికి బ్యాంక్ ద్వారా తెలిసిన సమాచారం మేరకు పై బెట్టింగ్ కు సంబంధించిన 8.7 లక్షల రూపాయలు సీజ్ అయి ఉన్నవని, ఇలా అనుమానాస్పద లావాదేవీలు జరిపిన అన్ని అకౌంట్లను ఫ్రీజ్ చేయమని ఆయా బ్యాంకుల ద్వారా సీజ్ చేయమని ఆయా బ్యాంకులకు కోరడమైనది. పై ముఠా గురించి ఖచ్చితమైన సమాచారం రాగా ఈ దినం అనగా 5/11/2025 ఉదయం పై కేసులోని 6 మంది ముద్దాయిలను ప్రొద్దుటూరులో అరెస్ట్ చేసి వారి వద్ద నుండి 8 సెల్ ఫోన్లు, అక్రమ లావాదేవీలకు వాడిన 4 బ్యాంక్ పాస్బుక్లు, ఇటీవల జరిగినటువంటి ఇండియా ఆస్ట్రేలియా మహిళల ప్రపంచ కప్ ఫైనల్ మ్యాచ్ల సందర్భంగా నిర్వహించిన బెట్టింగ్కు సంబంధించిన 6,28,000 రూపాయల నగదు స్వాధీనం చేసుకోవడమైనది. పై క్రికెట్ బెట్టింగ్ ముఠా కార్యకలాపాలను గుర్తించి వారిని పట్టుకొని చట్టం ముందు నిలబెట్టుటలో ప్రతిభ కనబరిచిన ప్రొద్దుటూరు డిఎస్పీ భావన మరియు two town CI U Sadasivaiah, Proddatur rural inspector M Nagabhushan, సిఐలు J ధనుంజయుడు, కె రాఘవేంద్రారెడ్డి మరియు వారికి సహకరించిన వారి సిబ్బందిని ప్రత్యేకంగా అభినందించి వారికి తగు రివార్డుల కొరకు సిఫారసు చేయడం జరుగుతున్నది అని అన్నారు. అరెస్ట్ కాబడిన వ్యక్తుల వివరాలు: ఆర్ల చెన్నకృష్ణ, లింగాపురం గ్రామం, ప్రొద్దుటూరు మండలం; దగధారి నరేంద్ర, వైఎంఆర్ కాలనీ, ప్రొద్దుటూరు; మేరువ హరి, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు; ఇల్లూరు సుధీర్ కుమార్ రెడ్డి, నెహ్రూ రోడ్, ప్రొద్దుటూరు; పల్లపోతుల కృష్ణారెడ్డి, మోడంపల్లె, ప్రొద్దుటూరు; సత్న రవితేజ, దొరసానపల్లె, ప్రొద్దుటూరు. ముఖ్య నిర్వాహకులైన పరారీలో ఉన్న వీరశంకర్ చంద్రాలను అరెస్టు చేయడానికి ప్రత్యేక బృందం ఏర్పాటు చేయడమైనదని తెలిపారు.
ప్రొద్దుటూరు డిఎస్పి మేడం భావన మేడం లీడర్షిప్లో ప్రొద్దుటూరు ఇన్స్పెక్టర్ మనమే సర్వేలెన్స్ పెట్టాం. ఎందుకంటే చాలా కంప్లైంట్స్ వచ్చాయి ఇప్పటి వరకు. ప్రొద్దుటూరులో బెట్టింగ్ జరుగుతుంది, ఇన్ని కంప్లైంట్స్ వచ్చాయి. ఒక సర్వేలెన్స్ నెట్వర్క్ మేము ఏర్పాటు చేశాము. దీంట్లో ఈ సక్సెస్ వచ్చింది.
రొటీన్ బెట్టింగ్ కేసు ఏం కాదు, it's a organized crime case. It's a organized క్రైమ్లో economic offence and serious cyber offence case. దీంట్లో ఎక్స్టార్షన్ యాంగిల్ కూడా ఉంది. It's an extortion case. So మీరు ఎఫ్ఐఆర్ చూస్తే 3085 ఎక్స్టార్షన్, 1112 మేము ఇన్వోక్ చేసాము. దీంట్లో ఆర్గనైజ్ క్రైమ్ ఉంది, ఎకనామిక్ ఆఫెన్స్ యాంగిల్ ఉంది, సైబర్ క్రైమ్ ఆఫెన్స్ ఉంది. దీంట్లో డీటెయిల్స్ నేను బ్రీఫ్గా చెప్తాను. వన్ పర్సన్, ఒక వ్యక్తి బై నేమ్ జగన్, పోలీస్కి ఈ సర్వేలెన్స్ మేము పెడుతున్నాము. దీంట్లో ఆయనకి పోలీస్కి అప్రోచ్ అయ్యాడు. కొంతమంది వ్యక్తి ఉన్నాడు, నాకు బెదిరించి నా నుంచి బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కంపల్సరీగా నా ఇవ్వాలి అని చెప్తున్నారు. సో జాబ్ పోయింది ఆయన. కొంతమంది A1, A2, A3 మీకు ఇచ్చిన ప్రెస్ మీట్లో మీరు పేరు చదవచ్చు. A1, A2, A3 దగ్గర వెళ్ళి నాకు ఏదైనా ఫైనాన్షియల్ అసిస్టెన్స్ కానీ జాబ్ కానీ, సో ఆన్లైన్ ట్రేడింగ్ ఏదో ఒక చెప్పి వీళ్ళు ఆయన ద్వారా 5 బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుంటాడు. వీళ్ళు ఆ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకుని ఏం చేస్తాడంటే ఆన్లైన్ ట్రేడింగ్ సంబంధించి కొన్ని రోజుల్లో ఏమవుతుంది, ఆయన బ్యాంక్ అకౌంట్స్ అంతా ఫ్రీజ్ అవుతాయి. బ్యాంక్ వాళ్ళే ఫ్రీజ్ చేస్తారు. డైలీ లిమిట్స్ దాటిన తర్వాత బ్యాంక్ ప్రొసీజర్ ప్రకారం ఫ్రీజ్ చేస్తారు. ఆయన వెళ్ళి వీళ్ళు A1, A2, A3, A1, A2, A3 మీకు ఇచ్చిన పేరు. A1 is Arla Chenna Krishna, Lingapuram village, Proddatur mandal. A1 is Veerashankar, Lingapuram village, Proddatur mandal. A2 is Chenna Krishna, same Lingapuram village. Chandra is a Nainupalli village near Porumamilla, ఆయన A3. వీళ్ళందరూ రిలేటివ్స్ మన ఇన్వెస్టిగేషన్లో బయట వచ్చింది. వీళ్ళు ఏం చేస్తారంటే, నువ్వు ఇప్పుడే ఒక ఆర్గనైజ్ క్రైమ్లో పార్ట్ అయ్యారు, మేము నీకు చంపిస్తాము, ఎందుకంటే ఇంకా బ్యాంక్ అకౌంట్స్ కావాలి నీ నుంచి. పోలీస్ దగ్గర వెళ్తే బాధ పెడతాం, పోలీస్ దగ్గర వెళ్తే నీకు చంపిస్తానంటే బెదిరించారు. సో ఆయన మనకి వచ్చి కంప్లైంట్ ఇచ్చారు, అంత ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ అయింది. సో మీ జస్ట్ ఎడ్యుకేషన్ ప్రకారం మీ కోసం మేము పెట్టాము. వెనకాల కూడా మీరు చూడొచ్చు, కాపీస్ కూడా మీకు ఇస్తాము. దీంట్లో నేను క్రక్స్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎలా అంత ర్యాకెట్ ఎలా నడుస్తుంది అని. కొంతమంది ఎవరైతే కింగ్ పిన్ ఉంటారు ఆ బెట్టింగ్ ర్యాకెట్కి, వీళ్ళు ఏం చేస్తారు, కొంతమందికి అరేంజ్ చేస్తారు, నాకు బ్యాంక్ అకౌంట్స్ అన్ని ఫేక్ బ్యాంక్ అకౌంట్స్ కావాలి. వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళ ఫ్రెండ్స్తో మాట్లాడి మీరు బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయండి, నాకు ఇచ్చేయండి ఆ బ్యాంక్ అకౌంట్స్, మీకు డబ్బు ఇస్తాను అట్లాంటి చెప్తాడు.
బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేయడానికి ఆధార్ కార్డ్ కావాలి, సిమ్ కార్డ్ కావాలి. ఆ సిమ్ కార్డ్ కూడా వేరే ఊరు నుంచి, వేరే చోట నుంచి ఫేక్ సిమ్ కార్డ్ ఏర్పాటు చేస్తారు. తర్వాత ఈ బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత ఆయన ఎవరైతే కింగ్ పిన్ ఉన్నాడో ఆయనకి అన్ని లాగిన్ డీటెయిల్స్, బ్యాంక్ క్రెడెన్షియల్స్ ఇస్తారు. ఆయన ఏం చేస్తారు, ఒక వెబ్సైట్ ఉంది royalbook65.com అని చెప్పి. ఈ illegal betting website, just betting కాదు, గ్యాంబ్లింగ్, మట్కా, ఇల్లీగల్ చైల్డ్ పోర్నోగ్రఫీ అన్నీ ఉన్నాయి. ఈ దుబాయ్ నుంచి, యూకే నుంచి, యూఎస్ నుంచి ఈ వెబ్సైట్ అంతా ఆపరేట్ చేస్తారు. ఆ బిజినెస్ మోడల్ ఏంటి, సపోజ్ మీకు బెట్టింగ్ చేయాలి, సో ఎవరో ఒకరి చోట మీకు డబ్బు పెట్టాలి, ఆ మ్యాచ్ ఉంటే డబ్బు పెట్టాలి, ట్రాన్సాక్షన్ చేయాలి, దీనికోసం బ్యాంక్ అకౌంట్ ఖచ్చితంగా కావాలి. సో ఈ దుబాయ్లో ఉన్న, యూకేలో ఉన్న ఆపరేటర్స్ ఏం చేస్తారంటే వీళ్ళకి కూడా ఈ బ్యాంక్ అకౌంట్స్ కావాలి. సో ఇక్కడ ఉన్న క్రికెట్ బుకీస్ ఏం చేస్తారు, ఈ అన్ని bank accounts, fake bank accounts with fake SIM cards collect చేస్తారు. దుబాయ్ వాళ్ళకి, యూకే వాళ్ళకి ఈ బ్యాంక్ అకౌంట్స్ డీటెయిల్స్ అన్నీ ఇస్తారు. ఎవరొకరికి బెట్టింగ్ చేయాలంటే టెలిగ్రామ్ ద్వారా కానీ, సిగ్నల్ ద్వారా కానీ, వాట్సాప్ కాల్స్ ద్వారా కానీ వీళ్ళతో కాంటాక్ట్ అవుతారు, నాకు బెట్టింగ్ చేయాలి. సో వీళ్ళ ఇంటర్న్స్ ఈ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ వీళ్ళకి ఇస్తారు, అకౌంట్ డీటెయిల్స్. సో ఎవరికి బెట్టింగ్ చేయాలంటే ఆయన ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెడతారు. ఆ మ్యాచ్ ఉంటే ఆర్ ఎనీ గ్యాంబ్లింగ్ ఉంటే ఆర్ ఈవెన్ పోర్నోగ్రఫీ కోసం కూడా సేమ్ మోడస్ ఆపరండి, కానీ ఈ కేసు బెట్టింగ్ సంబంధించి. సో ఆ బ్యాంక్ అకౌంట్లో డబ్బు పెడతారు, ఏదైనా రిజల్ట్ వస్తే సేమ్ మనీ మళ్ళీ ఆ అకౌంట్లో వస్తుంది ఆర్ ఆ అకౌంట్ నుంచి పోతుంది. సో ఇక్కడ ప్రొద్దుటూరు ఉన్న వాళ్ళు బుకీస్ ఏం చేస్తారు, ఈ bank accounts first fake SIM కార్డ్స్తో fake mule account create చేస్తారు, ఆ అకౌంట్ సెల్ చేస్తారు బయట ఉన్న వాళ్ళకి. తర్వాత ఈ అంతా బెట్టింగ్ ట్రాన్సాక్షన్ వీళ్ళు ఫెసిలిటేట్ చేస్తారు. డబ్బు కలెక్ట్ చేసి బ్యాంక్ అకౌంట్లో పెట్టడం, ఆ బ్యాంక్ అకౌంట్ నుంచి బయట ఉన్న వాళ్ళకి డబ్బు ఇవ్వడం, బయట ఉన్న నుంచి అవుట్ సైడ్ ఇండియా ఉండొచ్చు, వేరే స్టేట్లో ఉండొచ్చు, వీళ్ళ నుంచి డబ్బు కలెక్ట్ చేసి మళ్ళీ ఆ బెట్టింగ్ ఎవరైతే చేస్తున్నారో ఏదైనా ట్రాన్సాక్షన్ ఉంటే వీళ్ళకి ఇవ్వడం. సో ఈ అంతా ఆర్గనైజ్ ఒక పద్ధతిలో ఈ అంతా నడుస్తుంది. సో A1, A2, A3 మేము ఇప్పుడే జస్ట్ నిన్న మొన్న ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసాము. పోలీస్ కస్టడీలో ఇప్పటి వరకు మేము 6 అక్యూజ్కి మేము అరెస్ట్ చేసాము. సూన్ ఇద్దరు కోసం A1 and A3 ప్రస్తుతానికి పోలీస్ కస్టడీ లేదు. సూన్ వీళ్ళు కూడా టీమ్స్ తిరుగుతున్నాయి, వీళ్ళు కూడా మేము అరెస్ట్ చేస్తాము. సో బేసిక్ క్రక్స్ అంటే online betting, economic offence, serious cyber offence. So ఈరోజు ఆ 6 మందికి మేము అరెస్ట్ చేసాము. రెడ్ హ్యాండెడ్ మేము అరెస్ట్ చేసాము. వీళ్ళ నుంచి మీరు ఇక్కడ చూస్తే 6.8 lakhs cash seize చేయడం జరిగింది, 8 మొబైల్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది, పాస్బుక్స్ అండ్ చెక్ బుక్స్ కూడా వీళ్ళ నుంచి సీజ్ చేయడం జరిగింది.
డిజిటల్ ట్రాన్సాక్షన్ మీరు చూస్తే జస్ట్ ప్రస్తుతానికి ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ ప్రకారం ఇట్స్ మన అనుమానం ప్రకారం 80 to 100 crores వరకు కూడా ఈ ఫ్రాడ్ ఉండొచ్చు. ప్రొద్దుటూరులో ప్రిలిమినరీ ఇన్ఫర్మేషన్ చెప్తున్నాము, ఖచ్చితంగా వెరిఫై చేసి ఇన్వెస్టిగేషన్ తర్వాత కరెక్ట్ ఫిగర్స్ మీరు వస్తాయి. కానీ అప్ టు 3 crores కూడా ఈ ట్రాన్సాక్షన్ జరిగే అవకాశం ఉంది. 100% ఎవిడెన్స్ మనకి 8.8 lakhs వరకు మనకి ఎవిడెన్స్ దొరికింది. ఆ ఎవిడెన్స్ కూడా మేము అంతా సీజ్ చేసి ప్రిపేర్ చేసి ఉన్నాం. Under organise crime and extortion all అక్యూస్కి మేము ఈరోజు మ్యాజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేసి రిమాండ్ కోసం ప్రొడ్యూస్ చేస్తాం. ఇది is the basic crux of the case. Thank you.
ఇలాంటి వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ AKTV news. నిజం నిప్పు లాంటిది.